Telangana ప్రభుత్వం ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో పుష్కలంగా నీరు ఉన్నటువంటి సమయంలో అధికంగా పంట పండిన సందర్భంగా ఎక్కడ కూడా కొనుగోళ్లకు ఇబ్బంది కావద్దనే ఉద్దేశంతో ఆల్రెడీ ఇక్కడ అంతకుముందు నుంచి చాలా సంవత్సరాల నుంచి ఐకేపీ కొనుగోలు కేంద్రం ఉన్నది. అయినా కానీ పంట అధికంగా వస్తున్నందున ఇబ్బందులు అవుతున్నాయి, సరిపోతలేదనే ఉద్దేశంతో రైతులందరూ సంజయ్ కుమార్ సార్ గారికి చెప్పంగానే వారు ఈ సొసైటీ నుంచి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయించడం జరిగింది. అంటే ఇట్లా Telangana ప్రభుత్వం ఎక్కడైనా రైతు పండించిన ప్రతి పంటకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా తప్పనిసరిగా అన్ని కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటుంది. దానికి అనుగుణంగానే సంజయ్ సార్ గారు ఎప్పటికప్పుడు గ్రామాలు తిరుగుతూ రైతులతో మాట్లాడుతూ ఎప్పటికప్పుడు సమస్యలను తెలుసుకుంటూ సత్వరమే పరిష్కారం అయ్యే విధంగా ముఖ్యమంత్రి గారి సూచన మేరకు సారు కూడా ఎప్పటికప్పుడు కూడా కొనుగోలు సక్రమంగా జరిగే విధంగా ఇటు ప్యాడి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు. మొక్కజొన్న కూడా ముఖ్యమంత్రి గారు పంట పెట్టొద్దు, మార్కెట్ రేటు లేదు అనంగా కూడా కొంతమంది రైతులు సొంతంగా పెట్టుకోవడం జరిగింది. అలాగే ముసుగులో మాట్లాడుతున్నారు. కానీ కరెంటు విషయంలో ఎవరైనా ఈరోజు ప్రభుత్వాన్ని అనే అర్హత వారికి ఉందా? ఎందుకంటే అంతకుముందున్న పరిస్థితులు ఏంటిది, ఈరోజు పరిస్థితులు ఏంటి? ఇక రైతుకు ఏ రకంగా చూసుకున్నా ఎప్పుడైనా కానీ ప్రభుత్వం ఎన్ని సమస్యలు పరిష్కరించుకుంటూ పోయినా కానీ మళ్ళీ మళ్ళీ కూడా కొత్త సమస్యలు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు వచ్చిన సమస్యలను కూడా సార్ దృష్టికి తీసుకుపోయిన పరిష్కారం అయ్యే విధంగా చూస్తారు. ఆ రకంగా కొనుగోలు సక్రమంగా జరిగే విధంగా రైతులు కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ సర్పంచ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇక్కడ ఇంతకుముందు పండిన వడ్లకు సరిపోతలేదని ఇక్కడ ఎక్కువ ధాన్యం పండిస్తున్నాము. అయితే వారి రెండు ఐకేపీ సెంటర్లు, ఒడ్ర కాలనీ ఒకటి, అంతర్గాంలో ఒకటి, రెండు ఓపెన్ చేశాము. అది కూడా సరిపోతలేదని మా ఎమ్మెల్యే గౌరవనీయులు ఆయనకు చెప్పగానే ఇక్కడ ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
దీని ద్వారా మేము ఎంతో లాభం పొందుతున్నాం.
ఈ PACS ద్వారా నిర్వహిస్తున్నట్టు అంతర్గం సెంటర్ గతంలో చాలా కొంత ఇబ్బంది, అంటే పంట ఎక్కువ వచ్చి దిగుబడి ఎక్కువ ఉంది, ఐకేపీ సరిపోతలేని ఉద్దేశంతో ఇక్కడ నూతనంగా సెంటర్ ఏర్పాటు చేయడం, మరి ఈ సెంటర్కు వారు మంజూరు ఇప్పించినందుకు ముందుగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం, మీకు తెలియంది కాదు. రోజు రోజు చాలా సెంటర్లు చేసుకుంటూ మొన్ననే వారి చేతుల మీద చేసుకున్న సెంటర్లలో కూడా వడ్లు దాదాపుగా 2 నుంచి 3 లారీల వరకు కూడా ఇప్పటికీ అన్లోడింగ్ చేయడం జరిగింది. మరి ఇలాగే ధాన్యాన్ని సజావుగా జరపాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కొత్త నూతనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెండు మహిళా సంఘాలు సెంటర్లు ఉన్నప్పటికీ పిఎస్ఎస్ సెంటరు అదనంగా కావాలని గ్రామస్తులు, రైతులు కోరగానే స్థానిక శాసనసభ్యులు వెంటనే మంజూరు చేసినందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణలో నడిచేది రైతు ప్రభుత్వం, రైతుల కొరకే నిరంతరం పనిచేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు, స్థానిక శాసనసభ్యులు, అందులో ప్రజాప్రతినిధులుగా నేను కూడా భాగస్వామ్యం పనిచేస్తున్నాం. నిన్న రాత్రి టీవీలో చూస్తే ప్రతిపక్ష నాయకులు సంతకాల సేకరణ అనేటువంటిది రైతులకు మేమేమో మోసం చేసినట్టు నిరంతరం రైతు సెంటర్లలోనే ఉంటూ రోజు రైతు కార్యక్రమాలలోనే పాల్గొంటున్నాం. రైతు బీమా కానీ, రైతు బంధు కానీ ఏది వచ్చినా ప్రజల ముందటనే కనబడుతున్నాం. మరి సంతకాల సేకరణ అనేటువంటిది ఎందుకు చేస్తురో, ఆగమం ఎందుకు అవుతురో ఏం అర్థమవుతలేదు. రైతులు కూడా, స్థానిక రైతులు వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతన్న ఆలోచించేటువంటి విషయం. రైతులను తప్పుదోవ పట్టించడానికే ప్రతిపక్ష నాయకులు ఎన్నో కుట్రలు వండుతున్నారు. గతంలో మేడం కవిత గారిని ఓడించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి రైతు ముసుగులో కాంగ్రెస్, బీజేపీ వాళ్ళే నామినేషన్లు వేసిర్రు. వివిధ గ్రామాల నుంచి ఎంతోమంది వేసిర్రు అట్లా. కానీ అటువంటి చెడగొట్టు మాటలు రైతాంగం ఎప్పుడు కూడా నమ్ముతలేదు. తెలంగాణ ప్రభుత్వం వైపే రైతాంగం యావత్ తెలంగాణ వైపు మొత్తం చూస్తున్నటువంటి తరుణంలో నీళ్ళు ఇచ్చి 24 గంటల కరెంట్ ఇచ్చి, ఇంతకుముందు నాయకులు చెప్పినట్టు 24 గంటల కరెంట్ ఇస్తున్న ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం 29 రాష్ట్రాలలో మన తెలంగాణ ప్రభుత్వమే. మరి రైతు బంధు, రైతు బీమా ఇన్ని సౌకర్యాలు చేయంగా కూడా మరి ఎందుకు ఆగమం అవుతుందో ప్రతిపక్ష నాయకులు ఏం అర్థమవుతలేదు. నిరంతరం ప్రతి సెంటర్లో ఏ ఊరుకు సెంటర్ కావాలన్నా అదనంగా మంజూరు చేయించడానికి మన స్థానిక శాసనసభ్యులు ఎల్లవేళ కృషి చేస్తున్నారు. ఇదంతా గమనిస్తూ ఉంటేనే మరేమో సంతకాల సేకరణ అని మొదలుపెట్టిర్రు. అది ఎంతవరకు చేస్తారో రైతాంగం కూడా, రైతులు కూడా ఆలోచించాలి, మహిళలు, రైతులందరూ. మరి స్థానిక శాసనసభ్యులు పనిచేస్తున్నటువంటి ఆలోచన కూడా చూస్తున్నారు. మరి ఇంత మంచి కార్యక్రమాలు చేయంగా మరి ఎందుకొరకు చేస్తురో వాళ్ళే జవాబు చెప్పాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చినందుకు గ్రామస్తులకు, మరి పెద్దలకు, ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తూ జై.
ఈరోజు అంతర్గంలోనే 2 ఐకేపీ సెంటర్ల ద్వారా ఒడ్రికాలని అంతర్గం రెండిటికి కూడా సెంటర్లు ఉండగా అదనంగా కూడా ఇంకా పంట ఎక్కువ రావడం వల్ల సంజయ్ అన్న గారు ఇప్పుడు కవితక్క గారి సహకారంతో రాంపూర్ దగ్గర ఓటీ పెట్టి చెరువులు నింపి జలకల సంతరించుకొని ఇక్కడ రైతన్నులందరూ కూడా సంతోషంగా అంతకుముందు ఎప్పుడు కూడా పండని విధంగా ఈరోజు పంట రావడం జరిగింది. అధిక దిగుబడి రావడం వల్ల ఈరోజు సంజయ్ అన్న గారి ప్యాక్ సెంటర్ను మంజూరు చేశారు. కాబట్టి ఇక్కడున్న రైతన్నలందరూ ఈ యొక్క ప్యాక్ సెంటర్ను, ఐకేపీ సెంటర్లు అన్నీ కూడా వినియోగించుకొని మీకోసమే నిరంతరం కూడా పనిచేస్తున్న నాయకుడు మన సంజయ్ అన్న గారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి నిత్యం అనునిత్యం కూడా ఇప్పటికీ కూడా మన రైతుల కోసమే ఆలోచిస్తారు. కాబట్టి అన్ని సంక్షేమ పథకాలు మీకు అందరికీ కూడా తెలుసు. ఏం తీసుకుంటున్నాం, అంతకుముందు ఎన్ని నీళ్ళు వచ్చినాయి, ఎన్ని గంటల కరెంటు ఉండే అన్న పరిస్థితి గతంలో ఏముంది, ఇప్పుడేముంది అని తెలుసు. గతంలో ఎన్ని సెంటర్లు కూడా లేవు. అప్పుడు కూడా ఎన్నో అక్కడోటి అక్కడోటి సెంటర్లు ఉంటే ఈరోజు 380 గ్రామ పంచాయతీలకు 380కి పైచిలకు ఈరోజు సెంటర్లను జగిత్యాల జిల్లాలో ఏర్పరచుకోవడం జరిగింది. కాబట్టి ఇంతకు మించి ఇచ్చిన మద్దతు ధర కంటే మించి కూడా సన్న వడ్లకు ధర పెంచుతా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది మొన్న ఒక రైతు వేదిక ప్రారంభ వేదికలు. కాబట్టి అందరూ కూడా రైతన్నలందరూ కూడా ఎప్పుడు మీ మేలు కోసమే ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తారు. వాళ్ళేదో ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఇంకెవరో కావచ్చు, రైతుల ముసుగులో ఆ సిగ్నేచర్లు అని చెప్పేసి ఒక పని పెట్టుకోరు. మళ్ళీ పనికి మళ్ళీ పని మొన్నటిదాకానేమో రైతు ఏదో ధర్నా అని చెప్పారు, అక్కడ వేస్తే మళ్ళీ రోడ్డు మీదకి వస్తే అక్కడ ఉపయోగం లేకపోయింది. ఇప్పుడు ఏమో మళ్ళీ ఇది సంతకాల సేకరణ. ఎందుకు సంతకాల సేకరణ? రైతు బాంధవుడు మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఒక్కొక్క సంతకం రైతు సంతకం ఈరోజు మాకు రైతు బంధు ఇస్తుర్రు, రైతు బీమా ఇస్తుర్రు, రైతు పెట్టుబడి ఇస్తుర్రు అని వాళ్ళు సంతకం పెట్టే దాంట్లో అర్థం ఉన్నది. మీరేదో బతిమలాడి మీ పార్టీ వాళ్ళు, మేము చూసినాం, పార్టీ వాళ్ళు ఓన్లీ కాంగ్రెస్కు సంబంధించిన నాయకులు కావచ్చు, బీజేపీకి సంబంధించిన నాయకులు మాత్రమే పెడుతుర్రు అక్కడ సంతకాలు. కానీ రైతన్న మాత్రం ఎవరు కూడా ముందుకొచ్చి మీకు సంతకం పెడుతుర్రు అని అంటే అది మాకు రైతు బంధు ఇస్తుండ్రు, మాకు రైతు పెట్టుబడి ఇస్తున్నారు, అన్ని రకాల ముఖ్యమంత్రి గారు ఆదుకుంటారు, మీరు ఏం చేసిరని సంతకం మీది మీకే చెంపదెబ్బ కొట్టే విధంగా ఈరోజు రైతులు వ్యతిరేకిస్తున్నారు. గతంలో మీరు ఏం చేసిరో ఇప్పుడు ఏం చేసిరో అది మీకు తెలుసు కల్లారా. గతంలో చేసిన పథకాలను కూడా ఎక్కడ ఇప్పుడు అంతర్గంలోనే వస్తూ ఉంటే అంతకుముందు ఎంత పంట పండింది, ఇప్పుడు ఎందుకు ఇంత పంట పండినందుకు ఈరోజు మనం ప్యాక్ సెంటర్ ఏర్పరచుకోవడం జరిగింది. ఎవరు కూడా ఎన్ని ఆరోపణలు చేసినా కూడా మేము ప్రతినిత్యం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారి అడుగుజాడల్లో సంజయ్ అన్న గారు కానీ అందరూ కూడా ప్రజాప్రతినిధులు ఒక క్రమశిక్షణ పద్ధతిలో ఈరోజు రైతులందరికీ అందుబాటులో ఉంటూ వారి మార్గదర్శకాల్లో ప్రతి గింజను కూడా రైతులకు ఇబ్బంది తలెత్తద్దనే విధంగా కూడా అందరూ కూడా అధికారులు ఇటు ప్రజాప్రతినిధులందరూ సమన్వయంతో జిల్లాలో పనిచేయడం జరుగుతుంది. మీరు మీ ఉనికి చాటుకోవడానికి వేస్తున్న ప్రయత్నాలు తప్ప ఏదైనా ఉంటే కూడా మీరు సహకరించి మంచిని మంచిగా స్వాగతించాలి. కానీ ఇవి ఏదో ఉనికి కోసం మాత్రం ప్రయత్నాలు చేస్తే రైతులే మీకు దెబ్బ పెట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఇదంతా కూడా రైతన్నలు చూస్తున్నారు ఏ ప్రభుత్వం ఏం చేసిందని. కాబట్టి అందరూ కూడా రైతు సోదరులు అటువంటి ఆరోపణలు సంతకాలకు ఎన్ని చేసినా కూడా మీరు ఆగమాగం కాకుండా మంచిగా ఆలోచించి ఏ ప్రభుత్వం ఏం చేసిందని ఆలోచించి ఇటువంటి చక్కని సంక్షేమ పథకాలన్నీ కూడా మన జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన సంజయ్ అన్న గారికి నా యొక్క ధన్యవాదాలు. జై telangana.
రైతన్నలకు నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరొక సెంటర్ కూడా స్టార్ట్ అయినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు. దీనిపై చొరవ తీసుకున్న మా ప్రజాప్రతినిధులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. శాంక్షన్ చేసిన అధికారులకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే అంతకుముందు నా అంతర్గాం లాంటి గ్రామంలో ఒక్క సెంటర్కు అరకొర సరిపడే వడ్లుండేటి. అట్లాంటిది ఈ ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయాల వల్ల పంట ఎన్నో ఎకరాలు పెరిగి దాదాపు 700-800 మంది రైతులు ప్రతి పంటకు ఒక 90 లక్షల రూపాయల రైతు బంధు పెట్టుబడి సాయం పొందుతూ 24 గంటల కరెంటు ఇవన్నీ ఇవ్వడం వల్ల ఇవాళ దాదాపు 3 నుంచి 4 రెట్లు ఎక్కువ వడ్లు దిగుబడి వస్తూ ఉన్నది. ఆ మోయటికి నిరుడు చూస్తేనే దాదాపు ఒక 30% పెరిగింది. అప్పటికి ఇప్పుడు చూస్తే ఇంకా అంటే ఈ 2 సంవత్సరాలనే ఒక డబల్ అయింది పంట. ఎక్కడ ఏ వ్యవహారం ఎవరు చేసినా కానీ డబల్ కావు. ఓ బ్యాంకులో పెడితే 9 నెలలకు డబల్ అంటాడు, ఇంకేదో వ్యాపారం చేస్తే ఏదో. మరి అటువంటిది వ్యవసాయంలో ఇంత పెద్ద గణనీయంగా ఉత్పత్తి పెంచడం అనేది నిజంగా ముఖ్యమంత్రి గారి దూరదృష్టి, వారి గొప్పతనానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తాను. మరి ఒకవైపు ఈ రకంగా పోతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు ఏవైతే తీసుకున్నదో, ఎవరైనా మార్కెట్లో ఏడబడతాడో ఓపెన్ చేయొచ్చు, లేదా కరెంటు మోటార్లకు మీటర్లు పెట్టాలి, మక్కలు వేరే దేశాలకి వెళ్ళి తెచ్చుకోవచ్చు, దానికి పన్ను కూడా తగ్గిస్తాం అని చెప్పి రైతన్నల నడ్డి విరిసే విధంగా 3 నిర్ణయాలు చట్టాలు తీసుకుంటే దీన్ని వ్యతిరేకించిన ప్రభుత్వం telangana రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ శాసనసభలో మేము ఎమ్మెల్యేలు అందరం కూడా తీర్మానం చేసి పంపినాం. ఇది అధికారికంగా చేసి కేంద్రానికి పంపడం జరిగింది. ఇక కొందరు ఇంతకుముందు చెప్తున్నట్టు ఆడ ఈడ కుర్చీలు వేసుకొని కూర్చొని సంతకాలు తీసుకుంటున్నారు, అది వాళ్ళకే చెల్లుతుంది. కానీ ఈ ప్రభుత్వం విమర్శించుడు కాదు, ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం. కేసీఆర్ గారు రైతు పక్షపాతి. రైతుల పట్ల వారు ఎంత నిబద్ధతతో ఉంటారంటే ప్రతి ప్రాంతంలో కూడా మరి మక్కలు ఎట్లా కొంటున్నారు, వడ్లు ఎట్లా కొంటున్నారు, ఏఎంసీలలో అక్కడ అంతటా కూడా మనం మద్దతు ధర వస్తుందా లేదా, ఈ రకంగా అటు అధికారులతోటి సమన్వయపరచడం, ప్రజాప్రతినిధులతో కూడా ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ చేస్తూ ఉన్నారు. మరి మేము కూడా అదేవిధంగా స్థానికంగా ప్రతి చోట కూడా వెళ్ళి రైతులకు ఇబ్బంది కాకుండా చూస్తూ ఉన్నాం. రైతుల సహకారం కూడా అవసరం. ఎందుకంటే ఇంతకుముందే చెప్పిన 2 ఏళ్లలో 3 అంతల పంట అయింది. మరి ఇవన్నీ ఎక్కడికి తీసుకుపోవాలి, ఏడబెట్టాలి? కాబట్టి కొంచెం ఎక్కడికక్కడ ఆరబెట్టుకొని ఆ చిట్టీల ప్రకారం టోకన్స్ ఎట్లయితే ఇస్తారో ఆ టోకన్ల ప్రకారం ఎట్లెట్లా ఎవరు పంటకు వస్తారో అట్లా చేసుకోవాలి. పోయిన సంవత్సరం చాలా ఇబ్బందులైనవి మనకు తెలుసు. ఆ ఇబ్బందులను ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేగా మైకులు పట్టుకుని ఒరగకపోయినా కానీ అధికారుల వద్ద, మంత్రుల వద్ద మేము మరియు ఇక్కడ ప్రజాప్రతినిధులను వెళ్ళి చెప్పడం జరిగింది, రైతులకు కొంత ఇబ్బంది అయిందని చెప్పి. అప్పుడు కరోనా, రకరకాల లేబర్ పరిస్థితులు, అదేవిధంగా దోమపోటు ఇవన్నీ కూడా వచ్చినాయి. కానీ ఈసారి అయితే వడ్లు 1010 పెట్టారు, చాలా బాగున్నాయి. పోయినసారి ఒక రెండు రకాల విత్తనాలు కూడా 1153, 1156 అనేటి డూప్లికేట్ వచ్చి వాటికి ఎక్కువ వచ్చింది రోగం. ఆ రెండింటిని కూడా మన జిల్లాలో బ్యాన్ చేసేసారు, 1153, 1156 నంబర్. దానివల్ల కూడా ఇబ్బంది. చాలామంది అనుకుంటారు ఇప్పటికి కూడా మాకు పోయినసారి కటింగ్ అయిందని బాధపడుతున్న రైతులు ఉన్నారు. నేను కూడా బాధపడ్డ వాళ్ళ పక్షాన. దానికి కారణం ఏంటంటే ఆ రెండు విత్తనాలు కూడా పోయినసారి 1010 పెద్ద కట్టు కాలేదు కాబట్టి ఆ విత్తనాలను మనం బ్యాన్ చేయాలి. అంటే ఈ ప్రభుత్వం అధికారులు కానీ ప్రజాప్రతినిధులం ఎక్కడ ఏ సమస్య వచ్చినా దాన్ని వెంటనే విశ్లేషణ చేసుకుంటున్నాం. ఏమైనా ప్రాబ్లం వస్తుందా, దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలి. అట్లనే మక్కల విషయంలో ఎవరో మాట్లాడచ్చు, ధర్నా ఎత్తైంది కానీ నవ్వుకుంటారు, ధర్నాలు చేస్తే వస్తాయి. ఇవాళ 90 లక్షల రూపాయలు పంటకు పెట్టుబడి మన అంతర్గాం గ్రామంలో వస్తుంది. ఎవరం ధర్నా చేసాం? ఒక్కొక్క పంటకు 90 లక్షలు, 12 మంది రైతులు చనిపోతే 60 లక్షల రూపాయలు మన రైతు కుటుంబాల ఖాతాలలో పడ్డాయి. 12 మంది చనిపోయారు. అంతకుముందు ఇప్పుడు బాగా మాట్లాడే రాజకీయ నాయకులు ఉన్నారు, 30-40 ఏళ్ళకెళ్ళి 30-40 ఏళ్ళలో 60 లక్షలు రైతుల కుటుంబాలకు ఇచ్చిరా ఎవరైనా చనిపోతేనో ఏమన్నా అయితే. ఇవాళ ఇంత తక్కువ సమయంలో 60 లక్షల రూపాయలు వచ్చినాయి. 12 కుటుంబాలను ఆదుకున్నారు ఈ రైతు బీమా పథకం అనేది. అంటే ఈ రకంగా రైతుల పక్షపాతిగా ఈ ప్రభుత్వం ఉన్నది. ఇవాళ కరెంట్ ఉండడం వల్ల మామూలు విషయం, 24 గంటలు కరెంట్ ఉండే మా రైతు సోదరులు కానీ కూలీలు కానీ తెలంగాణకు పోకుండా పొద్దున్నాక కష్టపడి మంచిగా తెల్లారి పోయి ఛాయ్ తాగిపోయి మోటార్ పెట్టుకొని నీళ్లు కట్టుకొని పసుపు ఉన్నా మక్కలున్నా మిర్చి ఉన్నా చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి టైంకి తిని వాళ్ళ సమయానికి అనుగుణంగా పోతున్నారు. కొన్ని గ్రామాలలో అయితే కష్టపడే తత్వం ఉన్నవాళ్ళు, బీర్పూర్లో ఒక రైతు చెప్తుండే, నేను సుతారి పని చేస్తా సార్, నాకు ఆడెకరం ఆడెకరం ఉన్నది, అది ఎప్పుడు కరెంట్ వస్తుందో తెలియకపోవు, 3 ఎకరాలు ఎండబెట్టుకోవాలన్నా రోజు 600 కైకిలు వచ్చే సుతారి పని ఇచ్చి పెట్టుకోవాలన్నా అర్థం కాకపోవు. ఇప్పుడు పొద్దుగాల బండి వేసుకొని మబ్బులో పోతున్నాం, ఒత్తుకుంటున్నాం, ఎకరం పొలం ఎంతసేపు అయ్యా 2 గంటలలో వారుతుంది, నీళ్ళు ఉన్నాయి.
3 రకాల దాన వస్తున్నా, బంద్ చేస్తున్నా, 9 గంటలకు సుతార్పణకి పోతున్నా, దీనికి ఇది వస్తున్నది, రోజు 600 రూపాయలు ఇంత సుతార్పణ చేస్తున్నాయి. అంటే అదనంగా నెలకు 20 రోజులు పనిచేసినా ఇంకో 10-12 వేల రూపాయల ఆదాయం పెరిగింది. Telangana మళ్ళీ మన ఇంటికాడ మనం ఉండే పరిస్థితి ఉన్నది. అంటే ఈ రకంగా కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రతి విషయంలో కూడా రైతుల పక్షాన ఉన్నది. మరి రైతు మంచిగుంటేనే కూలీలు కూడా మంచిగా ఉంటారు. మరి ఒకే రకమైన పంట వేసుకుంటే కూలీలకు ఇబ్బంది అవుతుంది. ఇంతకుముందే ఇదే గ్రామం నుంచి మన అంతర్గాం గ్రామం నుంచి వచ్చారు. కూలీ ఏదో నాట్లప్పుడు అప్పుడే దొరుకుతుంది, మిగతా టైంలో దొరుకుతలేదు. నిజంగా కూడా ఆశ్చర్యపోయాను. ఒక దిక్కేమో ఆ టైంలో డిమాండ్ ఎక్కువ, వేరే టైంలో లేదు. అంటే అందరూ ఒకటే రకమైన పంట వేస్తే కూడా ఇదే కష్టం, రైతుకు కష్టమే, కూలికి కష్టమే, ప్రభుత్వానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అందరు వాటిలో అయితే తీసుకుపోయి ఎవరు తినాలి? అన్ని రకాల పంటలు రైతన్నలు వేసుకోవాలి. దానికోసం ముఖ్యమంత్రి గారు కూడా మక్కలకు, జొన్నలకు, కందులకు, పెసర్లకు, మినుములకు, పత్తికి, పొద్దుతిరుగుడు పువ్వుకు వీటన్నిటి కూడా మనం మద్దతు ధర ఇస్తున్నాం, ఒకదానికనే కాదు. కాబట్టి మనం దానికి తగినట్టు ఇంత భూమి ఉంటే కొంత శాతం ఇది, కొంత శాతం అది వేసుకుంటే రైతన్నలకు కూడా ఓ పంటకు ధర ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఇంకో దాంట్లో గిట్టుబాటు అవుతుంది. అదేవిధంగా కూలీలకు కూడా ఏడాది పొడుగునా ఇంత కైకిలు దొరుకుతుంది. లేకపోతే ఒక్క పొలాలు వేస్తే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి కూలీలు కూడా బాధపడుతున్నారు. టైం మీద మాకు కొద్దిగా రూపాయి ఎక్కువ వస్తుంది కానీ మిగిలిన రోజులు బట్టి ఉండాల్సి వస్తుంది. కాబట్టి పంట మార్పిడి విధానం, శాస్త్రీయ పద్ధతిలో పంటలు పండించడం, ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. దీన్నే చెప్తే నియంత్రిత అంటే ఇక దానికి ఇక ఘోరంగా నియంత అని ఇంకేమో అని ముఖ్యమంత్రి గారిని విమర్శించారు. ఎవరి కోసమో మనం చెప్పడం కాదు, గిది వేసుకొని గిది వేసుకొని ఇది వేసుకోవద్దని చెప్పడం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ముందు తోటి చెప్పారు, మక్కలు ఎక్కువ వేయకుర్రయా, అంతర్ పంటనే వేయరని చెప్పారు. ఎందుకు చెప్పారు? సార్కు తెలుసు దేశమంతా ఎక్కువైనాయి, వేరే దేశంకి వెళ్ళి వచ్చే మక్కలకు కేంద్రం ప్రోత్సాహం చేస్తుంది, ఢిల్లీ ప్రభుత్వం, మనం కాదు. ఉదాహరణకు పెద్ద పెద్దోళ్ళు తెస్తారు, 100 కోట్ల రూపాయల మక్కలు తెస్తే 500 కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టేది ఉండే. మంచిగా వినాలి ఇది. ఓ 100 కోట్ల రూపాయల మక్కలు తెచ్చాను అనుకోని 500 కోట్లు 50 కోట్లు కట్టేది ఉండే. 100 కోట్ల మక్కలు తెస్తే 50 కోట్లు కట్టేది ఉండే. దానికి 50 కోట్ల బదులు 15 కోట్లే చేసిండ్రు. అంటే 100 కోట్ల వేరే దేశంకి తెస్తే 15 కోట్లే ప్రభుత్వానికి కట్టాలి. అయ్యే వరకు బయట బాగా 800కు 700 కొనుక్కొని వచ్చేసి ఈ 15% కడితే ఎంత పడుతుంది? 900 పడుతుంది. బయట మార్కెట్లో 1200కు అమ్ముతారు. మనకు గిడుతుందా? 1850కి మనం మక్కలు ఇవ్వాలి కొంటా ఉన్నాం జగిత్యాల మార్కెట్లో. ఆ విధానం వద్దని చెప్పినాం. మరి ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకుంటే అసెంబ్లీలో మీ అందరి దయతో గెలిచిన నేను కూడా ముఖ్యమంత్రి గారు ఏదైతే తీర్మానం ప్రవేశపెట్టినారో దాని మీద ఆ వ్యవసాయ విధానాలకు వ్యతిరేకంగా, మార్కెటింగ్ విధానాలకు వ్యతిరేకంగా, కరెంటు విధానాలకు వ్యతిరేకంగా కూడా ఓటేసి పంపినామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈనాడు రైతన్న శ్రేయస్సు కోసం ఎల్లవెల్ల ఏది ఈట తిరుపతి అవునా?